అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి ఒక రుచికరమైన తీపి తినుబండారాన్ని తయారు చేసుకుందామండి. ఇది ఎవరైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది తీసుకోవటం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం. అదేంటి అంటే క్యారెట్ హల్వా. ఇది మనందరికీ తెలిసిందే కదా. చాలా సింపుల్ డిజర్ట్ అండి. ఫంక్షన్స్కి, పార్టీస్కి, లేదంటే మనకి ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు అన్నప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇందుకోసం కావాల్సినవి క్యారెట్లు, పాలు, చక్కెర, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లోనే సులభంగా దొరికే పదార్థాలే కదండి. ఇక్కడైతే ఇప్పుడు మనము వన్ కిలో క్యారెట్ చేస్తున్నామండి. ఈ క్యారెట్ హల్వాకి చిన్న చిన్న వాటికంటే పెద్ద క్యారెట్లు తీసుకుంటే బాగుంటుందండి. మనం తురుముకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. క్యారెట్లను శుభ్రంగా కడిగి పైన ఉన్న పీల్ తీసేయాలి. క్యారెట్కి పైన ఉన్న భాగాన్ని కూడా పీలర్తోనే తీసేయచ్చండి. ఇలా చేయటం వల్ల మనకు క్యారెట్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం క్యారెట్ తురిమేటప్పుడు కూడా సన్నగా ఉన్న పార్ట్ని మన చేతిలోకి పట్టుకొని లావుగా ఉన్న పార్ట్ వైపు తురిమాము అంటే ఈజీగా తురుముకోవచ్చు. అదే మనం లావుగా ఉన్న పార్ట్ చేతిలో పట్టుకోవాలి అంటే కొంచెం గ్రిప్ కష్టంగా ఉంటుంది కదండి. ఇలా క్యారెట్ అంతా తురిమి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మందపాటి వెడల్పాటి పాత్రను కానీ ప్యాన్ని కానీ తీసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా మందపాటిది వెడల్పుగా తీసుకోవటం వలన మనకు మాడిపోకుండా ఉంటుంది. అలాగే వేపుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందండి, కలుపుకోవటానికి కానీ. పాత్ర హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయ్యాక మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. ఇప్పుడు ఇక్కడైతే నేను ముందుగా జీడిపప్పు, బాదం పప్పుల్ని వేయిస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు కాస్త వేగాక కొద్దిగా కలింగర విత్తనాలు అలాగే కిస్మిస్ని వేసి వేపుకోవాలి. కిస్మిస్ ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చండి. కిస్మిస్ కొద్దిగా పుల్లగా ఉంటాయి కాబట్టి కొందరు ఇష్టపడరు కదండి. ఇక్కడ నేనైతే వేస్తున్నాను, ఇష్టం లేని వారు స్కిప్ చేయండి. ఈ కలింగర విత్తనాలు, కిస్మిస్ని కూడా జీడిపప్పుతో పాటే వేస్తే ఇవి త్వరగా మాడిపోతాయండి. కాబట్టి జీడిపప్పు, బాదం కాస్త వేగిన తర్వాత చివరిలో వీటిని వేసి ఒక నిమిషం పాటు వేపి పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మరికొద్దిగా నెయ్యిని వేసి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసి క్యారెట్ అనేది పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. అప్పుడే మనకు క్యారెట్ అనేది బాగా వేగుతుందండి. మనం పక్కన వేరే పని చేసుకుంటూ దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నా సరిపోతుంది.
ఈ క్యారెట్ హల్వా అనేది మనకు మొత్తం రెడీ అయ్యేసరికి అరగంట పాటు పడుతుంది. కాబట్టి మన పక్కన పని చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. అక్కడే ఆగి కలపాల్సిన పని ఏం లేదండి. చివర్లో ఒకటి కొద్దిగా దగ్గరుండి చూసుకుంటే సరిపోతుంది. ఈ క్యారెట్ వేగేలోపు మనం చక్కెరని కొలిచిపెట్టుకుందాం రండి. ఇక్కడ నేను కప్పు కొలతలలో చూపిస్తున్నాను, అలాగే వెయిట్ వైజ్గా కూడా చూద్దాము. ఇక్కడ ఒకటిన్నర కప్పు పంచదారని తీసుకోవాలి. ఇది వెయిట్ వైజ్గా ఎంత వస్తుందో చూద్దాము. టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చండి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే టూ ఫిఫ్టీ తీసుకోండి. కొద్దిగా ఎక్కువగానా పర్లేదు అనుకుంటే మాత్రం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం హల్వాకి పాలు వాడుతుంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెర వాడుకోవచ్చండి. అదే మనం పిక్కా కవ్వ వాడుతుంటే మాత్రం టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. హల్వా అనేది ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పక్కన మరొక గిన్నెలో వన్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకొని మరిగించుకోవాలి. ఈ హల్వా మగ్గేలోపు పాలు కూడా బాగా చిక్కగా మరుగుతాయండి. పాలను కూడా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పాలు కూడా బాగా దగ్గర పడతాయి. చూడండి, హల్వా కూడా మధ్య మధ్యలో కలుపుతూ మధ్యలో కూడా అప్పుడు ఒక స్పూన్ అప్పుడు ఒక స్పూన్ అలా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకు క్యారెట్ అనేది బాగా వేగుతుందండి. ఒక కిలో క్యారెట్కి వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి పడుతుంది. అలాగే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పంచదార, వన్ లీటర్ పాలండి. పాలను బాగా చిక్కగా మరిగించి బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనము క్యారెట్లో పోయగానే అది మనకు రవ్వ రవ్వగా వస్తుందండి, పాలకవ్వలాగా. అలా అయితేనే బాగుంటుంది. ఇలా క్యారెట్ అంతా బాగా వేగిపోయి ఆరెంజ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ చేంజ్ అయిందో కదా. ఇప్పుడు ఇందులోకే మనం పక్కన కొలిచి పెట్టుకున్న పంచదారని వేసి కలిపి మరో పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు పంచదార అంతా కరిగి మనకు క్యారెట్లో కలిసిపోయి లూజ్ అవుతుందండి. ఈ పంచదార కరిగిన వాటర్ అంతా కూడా మళ్ళీ క్యారెట్లో ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. చక్కెర కరిగాక క్యారెట్కి ఒక రకమైన రంగు రుచి వస్తుంది. అదే మీరు పిక్కా కవ్వ యూజ్ చేస్తుంటే మాత్రం ఈ టైంలోనే కవ్వ కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పక్కన పాలు కూడా బాగా మరుగుతున్నాయి కదండి. ఈ పాలల్లో పావు చెక్క నిమ్మరసంని కానీ లేదంటే వన్ టీ స్పూన్ వెనిగర్ని కానీ వేసుకోవాలి. ఇలా వేయటం వలన మనకు పాలు అనేది విరుగుతాయి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఈ పాలను మనం మగ్గించుకున్న క్యారెట్లోకి పోసుకోవాలి.
పోసి ఈ పాలంతా ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ వేపిన క్యారెట్లో పాలు పోసి బాగా ఉడికించాలి. నెమ్మదిగా కలుపుతూ ఉంటే క్యారెట్ పాలల్లో ఉడికి సాఫ్ట్గా మారుతుంది. పాలల్లో ఉడికించటం వలన హల్వా రుచిగా అలాగే మృదువుగా అవుతుందండి. చూడండి, పాలంతా క్యారెట్లో బాగా ఉడికిపోయి బాగా దగ్గర పడ్డాయి కదా. ఐదారు యాలకల్ని తీసుకొని దంచి పొడి చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో యాలకలు అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదారని వేసి మెత్తని పౌడర్లా కూడా చేసి పెట్టేసుకోవచ్చు. పాలంతా కూడా బాగా దగ్గర పడిపోయాక మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడే డ్రై ఫ్రూట్స్ను కూడా వేసి కలుపుకోవచ్చండి. లేదంటే మనం సర్వ్ చేసుకునేటప్పుడైనా కూడా కలుపుకోవచ్చు. అంతే అండి, క్యారెట్ హల్వా రెడీ. మన రుచికరమైన క్యారెట్ హల్వా రెడీ అయింది కదా. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుందండి. లేదు అంటే చల్లారాక కూడా తీసుకోవచ్చు. పాలు, క్యారెట్, నెయ్యి కలిసిన ఈ మధురమైన రుచిని ఎవ్వరూ మిస్ అవ్వరు కదా. ఇంకా మీకు కావాలి అంటే carrot halwa with vanilla ice క్రీమ్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు లేదా ఇంట్లో పిల్లలకి స్నాక్స్గా ఏం లేనప్పుడు అలా చేసి పెట్టుకున్నా కూడా ఆరోగ్యానికి మంచిదే కదండి. ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి చక్కెర, నెయ్యి అనేది మనకు తగినంతగా చూసి వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి క్యారెట్ హల్వా రెడీ. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.